పులుసు అండి. ఇగో పోపు వేయించేసాను, అయిపోయింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు. ఆ పైన కొత్తిమీర వేసుకోండి. పోపు వేగిపోయింది. ఇదిగోండి చిలకడ దుంపలు ఇలా పిసుకుని వేసుకోవటమే. ఉడికిన కొంచెం అందులో వేయించుకుంటే బాగుంటుంది పులుసుకి. తర్వాత చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుంది. ఇలా వేసుకోండి పిసుక్కొని. ఉడికిన తర్వాత ఉడికించాలి. ఇవి నేను ఉడికించేసాను, ఉడికించి చూపిస్తున్నా. ఈ పోపులో వేసేసుకొని ఇలా ఒకసారి కదుపుకోండి. చిలకడ దుంప నాలుగు పక్కల పట్టుకుంటుంది, పోపు బాగుంటుంది. తర్వాత చింతపండు రసం పోస్తానండి. చింతపండు పులుసు ఒకసారి మూత పెట్టేసుకోండి. ఇదిగోండి వేగిపోయింది చిలకడ దుంప పులుసుకి. ముక్కలుగా ఉంటేనే బాగుంటుంది కొంచెం నవలడానికి పులుసు. కొంచెం పలుచగానే చేసుకోండి. కావాలంటే ఆ పులుసులో టమాటాలు కానీ బెండకాయలు కూడా మీరు వేసుకోండి. నేను వేయట్లేదు, ఆ టేస్ట్ వేరు కదా చిలకడ దుంపలకి, అందుకని వేయట్లేదు. ఉడకబెట్టి మాత్రం వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు రసం కావాల్సింది పోసుకోండి. కొంచెం నీళ్ళు కూడా కావాలంటే పోసుకోండి. బెల్లం వేసుకోకండి, నేను బెల్లం అందులో వేయలేదు. కొంచెం దుంప తీయగా ఉంటుంది కాబట్టి వేయలేదు నేను. కొంచెం నీళ్ళు కూడా పోసుకోవచ్చు, వేసుకుంటే లైట్గా వేసుకోండి బెల్లం. చిలకడ దుంప పులుసు అండి ఇది. కొంచెం నీళ్ళు పోస్తాను, ముక్కలుగానే ఉంచుకోండి బాగుంటుంది. నీళ్ళు పోసుకోండి, పలచగా కావాలి కదా, కొద్దిగా నీళ్ళు వేసుకోండి. చిలకడ దుంప పులుసు వేస్తే లైట్గా బెల్లం వేసుకోండి. ఇదండి, మళ్ళీ మూత పెట్టేసుకోండి. వేసుకోండి. పిండి కొంచెం వేసుకోండి, బాగుంటుంది రుచిగా. శనగపిండి ఉంటే శనగపిండి వేసుకోండి. నేను శనగపిండి నానబెట్టేసుకున్నాను. ఓ టీ స్పూన్ 2 చెంచాలు వేసుకోండి. అదే అండి చామదం చిలకడ దుంపల పులుసు. పైన కొత్తిమీర వేసుకోవడమేనండి, అంతే. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. కావాలంటే ములకాయలు, టమాటాలు, బెండకాయలు కూడా మీరు వేసుకోండి, నేను వేయలేదు. చిలకడ దుంప పులుసే కాబట్టి అది ఒక్కటే వేసాను. దుంప టేస్టీగా అవన్నీ వేస్తే మళ్ళీ ఇది రుచి తేడా తెలియదు కదా, అందుకని ఒక్క చిలకడ దుంప పులుసు అనమాట అది దుంపల పులుసు. పైన కొత్తిమీర ఇలా వేసేసుకోండి, అంతే అండి చిలకడ దుంప పులుసు. చిలకడ దుంపలు పులుసు చూసారా, ఇలా ముక్కల కింద వేసుకోండి, బాగుంటుంది, నవలటానికి కూడా ఉంటుంది తినేటప్పుడు. ఇదండి చిలకడ దుంపల పులుసు. పైన ఇంకోసారి కొంచెం కావాలంటే కొత్తిమీర వేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోండి మీరు కావాలంటే, నేను వేయలేదు, మీరు వేసుకోండి. అల్లం అవి అన్నీ కావాలంటే వేసుకోండి. టేస్ట్ కోసం ఒక్క చిలకడ దుంప పులుసు పెట్టి చూపిస్తున్నా. ఇదిగోండి కొత్తిమీర వేసి కలిపేసుకోండి, అంతే అండి చిలకడ దుంపల పులుసు రెడీ. దుంపలు మాత్రం ఉడకబెట్టి పొద్దున్నే పిల్లలకి పెట్టండి, బలం బాగా బలం. రెండో మూడో వాళ్ళు తినగలిగినవి 2 దుంపలు పెట్టండి ఉడకబెట్టి మరి.